పాల బిల్లులు వెంటనే, పాల బిల్లులు వెంటనే.
సీఎం పాల బిల్లులు, పాల బిల్లులు రైతులకు.
పాడి రైతుల ఆందోళన. విజయ పాల కేంద్రానికి తాళం. ర్యాలీగా పాల కేంద్రం నుండి అంబేద్కర్ చౌరస్తాకు చేరుకున్న రైతులు. సిగ్నల్ గడ్డ రైల్వే బ్రిడ్జి పైన ఆందోళన. రోడ్డు మీద పారబోసిన పాలు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి నేటి వరకు పాల బిల్లులు చెల్లించకుండా పాడి రైతుల ప్రాణాలు తీస్తుందని అన్నారు. 6 నెలల నుండి బకాయిలు చెల్లించకపోవడంతో పశువులకు దానా, నీళ్లు, గడ్డి పెట్టడం కూడా కష్టమవుతుందని ఆగ్రహించిన రైతులు పాలను రోడ్డు మీద పోసి నిరసన తెలిపారు. అంబేద్కర్ చౌరస్తా దగ్గర రైల్వే బ్రిడ్జి పైన పాడి రైతులు ధర్నాకు దిగడంతో ట్రాఫిక్ జామ్ అయింది. విషయం తెలుసుకున్న ఎస్ఐ శివానంద్ రైతుల దగ్గరికి వచ్చి మాట్లాడి వాళ్ళని ర్యాలీ నుంచి విరమించేలా చేశారు. అనంతరం రైతులతో ఒక మెమొరండం రాయించి స్థానిక ఎంఆర్ఓకు ఇప్పించి అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తానని తెలపడంతో పాడి రైతులు ఆందోళన విరమించారు. ఈ సందర్భంగా పలువురు పాడి రైతులు మీడియాతో తమ ఆవేదన తెలిపారు.
పెండింగ్ లో ఉన్నాయి బిల్లులు. ఒక ఊరు మా మొత్తం ఇప్పుడే కొన్ని లక్షల రూపాయలే ఉన్నాయి, కోట్ల రూపాయలు ఉన్నాయి సార్. మాకు ఆ పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లిస్తే మాకు ఆవులకు దానా ఏం లేదు, మా ఇబ్బంది ఉన్నా సార్. 4 నెలలు ఇప్పుడు బిల్లులు రాక మేము ఏం చేసుకోవాలి, ఎట్లా చేసుకొని బతకాలి మేము? ఇప్పుడు సారు కూడా వచ్చి మేము వచ్చినామనే వస్తుంది, సార్ వెళ్ళిపోయా. మాకు ఇబ్బంది అవుతుంది సార్. మా గుళ్ళను కూడా చూడండి, రైతులు మాకు దానం లేక, పశువులకు దానం లేక మేము ఇబ్బంది పడుతున్నాము. మా ఇంట్లో సంసారం.
మాకు మీరు కూడా సహకరించాలని కోరుతున్నాము. పాల బిల్లులు వెంటనే, పాల బిల్లులు వెంటనే, పాల బిల్లులు వెంటనే. CM CM CM.
మాది రాయపల్లి గ్రామం, రాజపూర్ మండలము. నేను అక్కడ బూతు ఏజెంట్ను. నా దగ్గర ఒక 34 మంది రైతులు. రోజుకు ఒక 300 చిల్లర, పూటకు 300 చిల్లర పాలు పంపిస్తాము. మాకు బిల్లులు వస్తలేవు. డిసెంబర్కి వెళ్ళి మాకు నవంబర్లో ప్రభుత్వం ఏర్పడితే డిసెంబర్కి వెళ్ళి బిల్లులు ఆగిపోతున్నాయి. ఇప్పటికి ఒక 6 బిల్లులు రావాలి మాకు. రాజపూరు ఎస్బీఐ బ్యాంకులో మేము ముద్ర లోన్ తీసుకున్నాము. కనీసం మేము లోన్ ఈఎంఐ కూడా కట్టలేకపోతున్నాము. ఎందుకు అంటే మాకు బిల్లులు వస్తలేవు. బ్యాంకు వాళ్ళు మా ఇంటి చుట్టూ తిరుగుతుర్రు. మాకు ఏ విధంగా కానీ పాల బిల్లులు రావాలని మేము ఈరోజు బిఎంసీ దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళని అవసరం చేయడం జరిగింది. ఇప్పటికి కూడా బిల్లులు రాకపోతే తక్షణ కర్తవ్యము. మేము ఖచ్చితంగా కలెక్టరేట్ దగ్గర పోతాము, ప్రజావాణిలో కలెక్టర్ నిలదీస్తాము. అవసరమైతే గేటుకు తాళం వేసి మేము అక్కడనే ఉండి ఊరే అన్న వేసుకొని చచ్చిపోతాం లాస్ట్కు. ఈ పాల బిల్లులు రాకపోతే మేము ఈ ప్రభుత్వాన్ని, మా పాల కేంద్రాలను వ్యతిరేకిస్తున్నాం బిల్లులు ఇవ్వనందుకు. ప్రైవేట్లో పోతామంటే ధర లేకపోయా, గవర్నమెంట్ నమ్ముకున్న వాళ్ళము. గవర్నమెంట్లో పోతామంటే వీళ్ళు బిల్లులు అయిపోయారు. మేము కట్టే ఈఎంఐలు ఎట్లా కట్టాలి, మేము ఎట్లా బతుకు తెరువు చేయాలి? దీని గురించే మేము ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నాం.
మాది ఆలూరు గ్రామము, చర్చాల మండలము. వచ్చేసి మాకు జూలై ఆగస్టు నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి పాల బిల్లు ఇవ్వలేరు. వీళ్ళను అధికారులు ఏం చెప్తున్నారు, మేము ఎంతసేపు అడిగినా డీలర్ని అడిగితే సార్ వాళ్ళకి ఫోన్ చేయంటారు. సార్ వాళ్ళకి ఫోన్ చేస్తే పైకి వెళ్ళి రాలేదంటారు. వీళ్ళ మధ్యన వాళ్ళ మధ్యన రైతులం పామనక తేలనక ఎంత పాము కాటెరుగుతలేము, దొంగ దెబ్బ కూడా పోయి మేము పాలు వెనుకొస్తాం. తీసుకొచ్చి ఇక్కడ తీరా పోసిన తర్వాత మాకు వచ్చే 4 రూపాయలు కూడా పైసలు ఒక్క రూపాయి ఇవ్వట్లేదు. ఎట్లా బతకాలి, ఆవులను ఎట్లా నీళ్ళు తాపాలి, ఎట్లా గడ్డేయాలి? గత ఈ ప్రభుత్వము చూసుకుంటే ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. ఆ ప్రభుత్వంలో ఒక బిల్లు కాదు, ఒక బిల్లు అన్న తర్వాత 2 బిల్లులు కలిపి అనేసారు. వీళ్ళు ఒక్క బిల్లు లేవు, 2 బిల్లులు లేవు, 3 బిల్లులు లేవు, 4 బిల్లులు లేవు, 5 బిల్లు, 5 6 బిల్లుకు వస్తుంది. ఎట్లా బతకాలి? ఇంకా మాకు ఈ మందులు గతి, ఈ మందులు తాగి సావాలి అంటే నిర్ణయించుకున్నాం. ఉండాలా సావాలనా? ఏదో ఒకటి మాకు వెంబడే స్పందించి మీరు కలెక్టర్ ద్వారా చేస్తారా, సీఎం దాకా తీసుకెళ్తారా, మాకు ఈ పశు సంవర్ధక శాఖకి ఎవరు ఉన్నారో తెలియదు, ఏది తెలియదు. మేము అనాథ రైతులం, ఆ గుడ్లను నమ్ముకొని బతుకుతున్నాం. మా పరిస్థితి ఏమిటి?
కేదేటిపల్లి మాది. నేను ఒక పూటకొచ్చి 200 లీటర్లు, అంటే ఒక రోజుకొచ్చి 400 లీటర్లు పాలు పోస్తాను మా దాని రైతులు. దగ్గర దాదాపు ఒక 40 మంది రైతులు ఉన్నారు. ఆ రైతులు ఆ పాల మీదనే ఆధారపడి బతికేటోళ్ళు అందరం. ఒక కనీసమైన 5 బిల్లులు రాకపోయే వరకు వాళ్ళు ఎట్లా బతుకుతారు, వాళ్ళు ఏం చేసుకొని బతుకుతారు? పాలు పైసలన్నీ వీళ్ళ తాన పెట్టుకొని మేము దానాలు ఏం చేయాలి, ఏం చేయాలి?
ఇంత తిననీకే కూడా తిండికి ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ అడుగుతేనేమో వీళ్ళేమో డైరీల వాళ్ళు అడిగితేనేమో మేము ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయని వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళని అడిగితే వీళ్ళేమో ఇక రెస్పాన్స్ లేకుంటుంది. అందుకే ఈరోజు వాళ్ళని లోపల బంధించినాం. ఇక మాకు వాళ్ళన్న నుంచి ఎలా ఏమన్నా బంధిస్తానని ఏమన్నా పరిష్కారం అవుతుందేమో అని మేము అనుకున్నాం. దాదాపు నాకు ఇప్పుడు ఒక్క బిల్లు ఇంచుమించు ఇప్పుడు నాకు 10 లక్షల రూపాయలు మా గ్రామానికి, ఒక కేతిరెడ్డిపల్లి గ్రామానికి 10 లక్షల రూపాయలు పాల బిల్లులే రావాలి. మేము ఏం చేసుకోవాలి ఆ బిల్లులు రాకపోయినా? అందుకోసమని ఇక్కడ చేసినాం. ఇంకా పై అధికారులు ఏమన్నా స్పందిస్తే ఏమన్నా మాకు కూడా అది చేస్తే బాగుంటుందని తొందరగా బిల్లులు చెల్లించాలని మేము కోరుకుంటున్నాం. కలెక్టరేట్కు వెళ్ళిపోతాం కదా సార్, ముట్టడిస్తాం, కలెక్టరేట్ ముట్టడిస్తాం.
బిల్లులు చెల్లించనందుకు ఈరోజు జడ్చర్ల పాల సెంటర్ దగ్గరికి వచ్చి పాల సెంటర్కు సెటర్ వేసి తాళం వేశాము. నా పేరు అంజనేయులు, మాది గుల్లాపుట్లపల్లి విలేజ్, రాజాపూర్ మండలం, mahabubnagar జిల్లా. నేను 6 నెలల నుంచి పాలు పోస్తున్నాను. నాకు జూన్, జూలై, ఆగస్టు నుంచి పాల బిల్లు రావట్లేదు. నాకు దాదాపు 40,000 దాకా బిల్లు ఉంటుంది. తొందరనే వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
CM CM. Pending బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, బకాయి బిల్లులు వెంటనే. CM, MLA, MLA Anirudh Reddy down down.